అనంతపురం జిల్లా ఉరవకొండ కెనరా బ్యాంక్ ATM సెంటర్లో ఏటీఎం కార్డుమార్చి బురిడీ కొట్టించిన కేటుగాడు. కాజేసిన ఏటీఎం కార్డు ద్వారా 75,000 రూపాయల నగదు డ్రా. పోలీసులను ఆశ్రయించిన బాధితుడు. కళ్ల ముందే కనికట్టు చేసినట్లు ఏటీఎం కార్డు మార్చిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేపట్టిన పోలీసులు.
యాడికి పోలే, దొరుకుతారు.
దొరుకుతారు, ఎటికి పోరు వాళ్ళే. ఆ మనిషి ఫీల్ అయ్యేది ఏది?
ఏడుస్తున్నాడు ఆ మనిషి.
ఏడుస్తున్నాడు.
ఏమేమి పాపం దుడ్లు లోన్ పెట్టిన
కాదు సభి, ఆ మనిషికి ప్రతిసారి నేను యాడికి పోయినా
ఫోన్ చేసినావా ఇప్పుడు కస్టమర్ కేర్కి లేదా?
ఆయన అకౌంట్ బుక్ లేదు, ఏం లేదు, ఇంకెట్లా
నేను చెప్తా కదా, నువ్వు ఫోన్ నెంబర్ చేయండి, ఆ రిజిస్టర్డ్ నెంబర్ మొబైల్ నెంబర్ నుంచి ఫోన్ చేయండి.
అది స్విచ్ ఆఫ్ అయింది స్వామి.
సరే
సిమ్ అన్న వేసుకో,
వాళ్ళ దాంట్లో వేరే దాంట్లో ఏం చేయొచ్చు సిమ్ దాంట్లోకి వేసుకోండి సార్ మీరు.
సిమ్ దాంట్లో మార్చుకొని
సిమ్ ఇలా
సిమ్ వేయండి ఫస్ట్ దాంట్లోకి.
వెంటనే చేస్తే మీకన్నా బెనిఫిట్ ఉంటుంది, బ్లాక్ వేసేసి.
ಇವೆಲ್ಲ ಬೇಸಂದ್ರೆ ತೀನಾ ಮನುಷ್ಯನು ಫೋನ್ ಮಾಡ್ತಿದ್ದೆ, ನನಗೆ ಎಲ್ಲೆಲ್ಲಿ ಬರ್ತಿದ್ದಿಲ್ಲ ಅಕೌಂಟಿಗೆ ಕೂಡ.
ఎవరేమన్నట్లున్నాడు స్వామి? ఎవరేమన్నట్లున్నాడు?
ఆ?
ఎవరో ఉన్నట్లు సార్.
ఇక్కడ ఫేస్ తిప్పినా మీరు పొద్దున్న
నేను మనిషి చూడట్లేదు.
అది పొద్దున్నే
అది కాదు, కొత్త కార్డే ఇంకా మొన్న వచ్చింది, నిన్న లేక మొన్న వచ్చింది. ఇంకా చెక్ బుక్ ATM card ఇంటికి.
Bill, Housing bill
bill.
5 star 5 star
అయిపోయింది.
Housing bill కాదా, ఇంటి మీద రీఛార్జ్ చేసి 5 స్టార్లో లోన్ ఎట్లా పెడతారు అట్లా పెట్టినాము.
5 star.
అది
అట్లా చెప్పాలా?
ಸಿಮ್ಮಾಗಿ ಎನ್ನಿದ್ರೆ ಆಕಿನೇ ಚಾರ್ಜು ಹಿಂಗಿರ್ತದೆ ನೋಡು ಮನುಷ್ಯನ್ನ. ಒವ್ವೊಟ್ಟು ಆ ಮನುಷ್ಯನ ಮುಂಜಾನೆ ನೇರ ಮಾಡ್ಕೊಂಡು ನಾನು ಬರ್ತನಕ ನೀರಿನ ದಮ್ಮ ಅನ್ಕಂದೆ. ಆ ಮನುಷ್ಯನ ಹಂಗೆ ಲಡಾಯಿ ಇರೋದು ಹಿಂಗೆ ಸುಮ್ಮನೆ ಆಗ್ಬಿಟ್ಟು.
ఉమ్?
ఎవరు కాదు. ఫస్ట్ అశోకే గుర్తుకొచ్చినాడు డాక్టర్.
అట్లే ఉన్నాడు.
అట్లే ఉన్నాడు కొంచెం.
సెల్ ఫోన్ పిన్ని
మనిషి అని తిన్నిందే.
ఓకే ఉంటాయి
కార్డు చూసినా కూడా
అట్లా.
కార్డు ఏది వచ్చింది?
ఆ కార్డు చెప్పించుకున్నాడు.
అదే అదే అదే
అది మేము వచ్చి అమౌంట్ చెక్ చేస్తున్నాం ఆల్రెడీ, ఇన్వాలిడ్ కార్డు వస్తుంది. ఏంది ఇది కార్డు ఇదేనా ఉంది, అది కార్డు ఇది కాదు, ఇదేనా కార్డు అంటే ఇదే ఇదే అంటున్నారు.
కార్డు అది మీతో లేదు. ఏది?
కొత్త కార్డు ఉంది, ఇట్లా పాతగా అవుతుంది అనుకుని
ఆ కార్డు తీసుకో.
కార్డు నెట్కల ATM card.
కాదు, హీరేలాల్ ఫ్యూయల్ స్టేషన్ ఎక్కడుంది?
డీరియాలు కదా ఇది సార్, బొమ్మనహాల్ మండలం డీరియాలతో అక్కడ.
డీరియాలతో తీసినారా?
Petrol
Hiriyal fuel station, Vijaya filling station, Anjaneya pure fuel station.
petrol బంక్లో ఒకటే సైడ్ అండి అవి బొమ్మనహాల్ మండలంతో.
అన్ని ఫిల్లింగ్.
పేర్లే ఏం లే.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.